హే హలో, ఈ సమ్మర్లో పిల్లలకి ఏదో ఒక స్నాక్ ఈవినింగ్ చేసి పెట్టాల్సిందే కదా. సో ఈ simple easy and crispy snack అయితే చేసి పెట్టేయండి. ఇక్కడ నేను టూ కార్న్స్ అయితే ఒలిచేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అండ్ ఆనియన్ కూడా సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి.
ఒక
మిక్సింగ్ బౌల్లో కొన్ని పచ్చిమిరపకాయలు అండ్ జీలకర్ర, కొంచెం ఉప్పు వేసి పేస్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మనం ఒలిచి పెట్టుకున్న corn కూడా పేస్ట్ చేసుకోవాలన్నమాట.
అండి
పేస్ట్ చేసుకున్న తర్వాత అందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర, మనం ఇందాక పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా మిర్చి పేస్ట్, అది కూడా వేసుకోవాలన్నమాట. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అందులోనే సన్నగా తరిగిన ఆనియన్ కూడా వేసేసుకొని కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటూ మీ కన్సిస్టెన్సీ తగ్గట్టు యాడ్ చేసుకోండి. కొంచెం మీకు పల్చగా అనిపిస్తే ఇంకొంచెం బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక నేను త్రీ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి అయితే యాడ్ చేశాను. అండ్ కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. వాటర్ ఏమి యాడ్ చేయనక్కర్లేదు, ఎందుకంటే మీకు కార్న్లోనే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందండి.
ఇక్కడ.
స్టవ్ పైన ఆయిల్ అయితే హీట్ అయిపోయింది అనమాట. మీకు నచ్చిన షేప్లో అయితే వేసుకోండి. ఈ corn vadalu ఓన్లీ మీడియంలో మాత్రమే పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. చూసుకొని వేయించుకోండి, కొంచెం టైం తీసుకుంటుంది. కలర్ చేంజ్ అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇవి మీకు సాస్లో కానీ ఎర్ర కారంలో కానీ చాలా tasty గా ఉంటాయి అన్నమాట. అంతే అండి, చాలా simple, టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ స్నాక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching. See you next time. Bye.